అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి భారీ శుభవార్త. ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటిని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సిపిఎస్ ఉద్యోగులకు పెట్టుబడి ఆప్షన్స్ అని చెప్పేసి ఆర్థిక శాఖ క్లియర్గా ఆదేశాలు ఇచ్చిందండి. సిపిఎస్ ఉద్యోగులకు వారి ఫండ్ను ఎక్కడ పెట్టుబడి పెట్టాలో ఎంపిక చేసుకునే అవకాశం కల్పిస్తూ ఆర్థిక శాఖ కార్యదర్శి ఎం జానకి మంగళవారం ఉత్తర్వులు ఇచ్చారు. అయితే సిపిఎస్ ఉద్యోగులకు ప్రతి నెల వారి జీతం నుంచి పది శాతం సొమ్మును కంట్రిబ్యూటరీ పెన్షన్ ఫండ్ పేరుతో మినహాయిస్తూ ఉంటారు. దీనికి ప్రభుత్వం మరో పది శాతాన్ని కలుపుతుంది. ఈ మొత్తం సొమ్మును ఇప్పటి వరకు ఎస్బీఐ, ఎల్ఐసి, యూటీఐలో పెట్టుబడి ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేసేవారు. కానీ ఇప్పుడు ఉద్యోగి తన ఇష్ట ప్రకారంగా ప్రైవేటు పెట్టుబడి సాధనాలతో సహా ఇతర ప్రభుత్వ సాధనాల్లోనూ పెట్టుబడి పెట్టుకోవచ్చు. ప్రతి ఆర్థిక సంవత్సరంలో కూడా రెండుసార్లు ఈ ఎంపిక చేసుకోవచ్చండి. ఏ పెట్టుబడి సాధనాన్ని ఎంచుకొని ఉద్యోగులు ఆ ఫండ్ను డిఫాల్ట్గా ఉన్న ఎల్ఐసి, యూటీఐ, ఎస్బీఐ ఫండ్స్లోనే పెట్టుబడి పెడతారు అని చెప్పేసి మనకి ఆర్థిక శాఖ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మీ యొక్క అమౌంట్ని ఎందులో పెట్టుబడి పెట్టాలి అనే దాన్ని మీరే నిర్ణయించుకోవచ్చు. ఒకవేళ మీరు ఏ ఆప్షన్ ఎంచుకోకపోతే డిఫాల్ట్గా వారు ఎందులో అయితే పెట్టుబడి పెడుతున్నారో గవర్నమెంట్ వారు అందులోనే పెట్టుబడి అయితే పెడతారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొంచెం స్టాక్ మార్కెట్ మీద, మ్యూచువల్ ఫండ్స్ మీద అవగాహన ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా తమకు నచ్చిన వాటిల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆప్షన్స్ అయితే ఎంచుకోవచ్చు. సో వారి యొక్క ఇష్ట ప్రకారంగా ఉంటుంది. సో కాబట్టి ఆర్థిక శాఖ ఈ మేరకు వెసులుబాటు కల్పిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది.